ఎందుకంటే నాకు బాధ అవుతుంది నేను ఇంత మంచిగా చేయాలను బాధ మీరు సార్ మీరు తప్పు చేస్తాం ఇంత చేయలేదు మీరు తప్పు చేస్తున్నారు ఇంత చేయలేదు మద్దతు కాదు మంచిగా చేసింది తప్పు చేస్తు చెప్పు నేను మాస్కుంటాను అరే దీనితోనే సమస్య గురించి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురానికి తల్లాడుతున్నా నాలుగు జాగాలు చూస్తే అంత ఫారెస్ట్ లో ఫారెస్ట్ ల్యాండ్ వస్తున్నాడు నువ్వు యాభై ఎకరాలు కావాలంటే ఎన్నో జాగాలు నాలుగు జాగాలు చూసినా ఎక్కడ చూసినా ఫారెస్ట్ ల్యాండ్ అడుగు తసందార్ గారికి ఏం సార్ ఇక్కడ చూసినా మధ్య మధ్యలో ఫారెస్ట్ ల్యాండ్ వస్తున్నది ఫారెస్ట్ ల్యాండ్ వచ్చి అంత పనులన్న అయిపోతున్నాయి మళ్ళీ వేరే దగ్గర కొందాం రైతుల దగ్గర తక్కువ ధర దొరుకుతాయి అని చెప్పి నూట రోజుల గురించి తీసుకొని శ్రీరామరావు గారితో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలి పెట్టి నిరుద్యోగ సమస్య తీర్చాలి కొంతైనా కొంత అని నేను ప్రయత్నం చేస్తుంది గత పాలకులు ఏం చేశారు ఏడా అగ్గం దొరుకుతుంది ఏడ అనుదముల పంచాయతీ ఉన్నది ఏడ భూమి ఉన్నది ఏడ ఎట్లా పెట్టాలి పోలీసు వాళ్ళు పెట్టాలి ఎలా కొట్టాలి పోలీసు వాళ్ళు పెట్టాలి ఎలా కొట్టాలి బినామీ పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి తెలియదా రియల్ ఎస్టేట్ దర్జాప్ప ఇంకేం చేస్తుండే చెప్పు నాకు రమనుడు ఒక రమనుడు చెప్పు తయారు అయినా కావాలంటే ఏంటంటే ఛాలెంజ్ కాబట్టి ఎక్కడైనా నీళ్లు నిజంగా రాకపోతే అమ్మ చెప్పుండి అధికారం పంపిస్తావు నీళ్ళు వచ్చే విధంగా కృషి చేస్తాం ఇక మిషన్ అయితే మీరే తెలుసుకోండి మిషన్ బాగో నీళ్ళు ఎన్ని ఇంట్లోకి వస్తున్నాయో లెక్క చూసి నాకు లెక్క చెప్పు అనంత సాగర్లో ఎన్ని ఇంటింటికి నల్ల ఎన్ని జాగాలు ఉన్నాయో చెప్పు పొయ్యి ఇంట్లో చెప్పితే నల్ల వస్తుంది కదా పద్మదేవాదర్ రెడ్డి బై ఎలక్షన్ లో కిషన్ రెడ్డి సాగు చెప్పిపోయింది అమ్మరు అక్కరు కడవ తీసుకొని ఆడ బయట కలిపే మొత్తం నల్లది పగిన పోయింటే తీరు వస్తాయని చెప్పిపోయింది నా దగ్గర ఇంకా రికార్డు నాకు కావాలంటే రమ్మని ఏడా ఏ పోయింట నేను వస్తున్నదో ఏ తల్లి ఏ అక్క కడవ లేకుండా బయటకు పోతున్నదో చెప్పానుండి చెప్పాను నేనే ముక్కు నెల కాస్తా అది కాదు మీరు మేము మీరు మేము అని విమర్శించుకుంటే కాదు భూపాల్ రెడ్డి గారు నా మీద ఇప్పటికీ మాజీ శాసనసభ్యులు ఎన్నో విమర్శలు చేస్తున్నారు ఆడ కమిషన్ దినిపోయాడు వీడ కమిషన్ దినిపోయాడు ఆ పూల రమ్మను ఒక్క పైసా ఆడని కమిషన్ దిగతే మేము కాదు ఇప్పటి నుంచి కాదు మా కృష్ణారెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఇప్పటిదాకా నేను డెప్యూటీస్ గా చేసిన ఎంపీగా చేసిన ఎమ్మెల్యేగా చేస్తున్నాను ఎక్కడైనా ఒక రూపాయి ఎక్కడైనా ఫ్రాడ్ చేసి ఎక్కడైనా కరాప్ అయినా ఈ ఈరోజు నేను రాజీనామా చేస్తాను మీకు ఇలాగే కాదు మేము అక్రమంగా భూములు సంపాదించుకున్నాం అట్లంటే ఇంకా చాలా సంపాదిస్తుంది కాబట్టి మీరు మేము మీరు మేము అని విమర్శ ప్రతి విమర్శ కాదు నేను ఆయన మీద ఒక్క విమర్శ కూడా చేస్తాను ఇక్కడ నా మీద ఎన్నైనా విమర్శలు చేసుకోండి నాకు అభివృద్ధి ముఖ్యం నా దృష్టి అయితే అభివృద్ధి పోయి ఎట్లా నాలుగు ఏదైనా ఎట్లా పైసలు తీసుకురావాలి మంత్రుల దగ్గరికి ఎట్లా పోవాలి ముఖ్యమంత్రికి ఎట్లా పియ్యాలి ఆ తర్వాత మళ్ళీ మర్చిపో మళ్ళా మర్చిపోతా ఈ రోజు నాకు ఇంటెలిజెన్స్ చెప్తే ఇద్దరు ముందు సార్ ఏమీ పనులు రావాలో ముఖ్యమంత్రి వస్తున్నానంట మనకి మేజర్ ఏమేమి పనులు ఉన్నాయంటే ఇప్పుడు గడవలే చెప్తే కాదు అన్నీ ఆలోచించి డీటెయిల్ గా చెప్తా ముఖ్యమంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి రాని రెడీ అయిందట నేను అసెంబ్లీ అప్పుడు నేను అడుగుం అడిగితే సంక్రాంతి తర్వాత వస్తా అని చెప్పారు మళ్ళీ ఆ రోజు పెద్ద ఎత్తున రావాల్సి ఉంటుంది నియోజకవర్గానికి కావాల్సిన పనులు మొత్తం ఆ రోజు అడిగి డిమాండ్ చేసి శాసనం చేసుకుంటారు గూపావల్ రెడ్డి గారు శాసనసభ్యులు దాకా సీఎం చూస్తే భయపడు మినిస్టర్లు చూస్తే భయపడ కాదు పోయి కొట్లాడి తెలుసుకుంటుంది నాకు దమ్ము ధైర్యం చెప్పి చెప్తే